ఏదైతే ఆదివాసీ ప్రాంతాలను వశపరచుకోవాలి, వాళ్ళు వీళ్ళంతా కూడా ఇంతకుముందు మిత్రులు మాట్లాడారు, సామ్రాజ్యవాదులకు ఇక్కడ ఉన్నటువంటి ధనాన్ని పంచడం కొరకు, వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళను ఆపేయడం కొరకు, వీళ్ళలో ఉన్నటువంటి ఆదివాసులను మొత్తం మీద మన చేతుల్లో మనం చెప్తేనే వెళ్ళిపోవాలంటే వీళ్ళు చైతన్యవంతమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు. అదే ఒక మావోయిస్టుల పేరుతోటి, అదే ఒక నక్సలైట్ల పేరుతోటి ఎవరైతే కార్యకర్తలు, ఒక చైతన్యం కలిగినటువంటి కార్యకర్తలు మొట్టమొదటగా చంపడం, ఆ చంపుతున్న క్రమంలోనే అక్కడ చైతన్యం కలిగినటువంటి ఆదివాసీ సంఘాల నాయకులను, ఆదివాసీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళను చంపడము, ఇవాళ మావోయిస్టుల కంటే ఆదివాసులను ఎక్కువ మందిని చంపడం జరిగింది. ఇది ఇక్కడనే కాదు, పూర్వం నుంచి కూడా ఆదివాసులే చావడం, ఆదివాసి ప్రాంతాలే పరాయీకరణ అవ్వడం, వాళ్ళ సంస్కృతులు కూడా వెళ్ళిపోవడం, వాళ్ళ ఆచారాలు వెళ్ళిపోవడం, ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో ఇక్కడ మనం ఇలా మాట్లాడుతున్నాం. ఇదే క్రమంలో వాళ్ళు ఇంకొక దృష్టి పెట్టారు, పెద్దవాళ్ళు చెప్పారు. Next urban Naxalite, urban Naxalite అని వీళ్ళ మన వాళ్ళ అర్బన్ నక్సలైట్ అంటుంటారు, మన అందరికి తెలుసు. ఆ తర్వాత ఎవరికి వచ్చేస్తారు? ఉగ్రవాదులు. భారతదేశంలో మైనారిటీస్ అనే వాళ్ళు ఉండకూడదు, వాళ్ళంతా ఉగ్రవాదులు. ఆ తర్వాత ఎవరు? అంబేద్కర్ వాదులు. ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షిద్దామని ప్రశ్నిస్తారో వాళ్ళని ఖతం చేస్తారు. ఆ తర్వాత ఎవరుంటారు ఇక? ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్, వాళ్ళ వెంబడి పడతారు. ఆ తర్వాత ఎక్కడుంటారు? బహుజనులైనటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అయితే అయిపోతారు. బీసీల మధ్య ఘర్షణ పెట్టి వాళ్ళ వ్యతిరేకులందరికీ కూడా ముద్ర వేసి చంపే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మిత్రులారా, మనమందరం కూడా అంత చైతన్యవంతులు ఎవరైతే ఇవాళ ఆదివాసుల కొరకు లేదా భారతదేశ భవిష్యత్ ప్రజల కొరకు, భవిష్యత్ మన వారసత్వం కొరకు ప్రాణాలు అర్పిస్తున్నారో వాళ్ళని మనం ఒకసారి వాళ్ళ వారసత్వాన్ని మనం ఉనికిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఎవరో బిడ్డలు, ఎవరో తల్లులకు ఎక్కడో పుట్టినటువంటి బిడ్డలు, అన్నలు, వాళ్ళు పోయి మూగజీవులైనటువంటి ఆదివాసుల దగ్గర వాళ్ళు చైతన్యం చేస్తే వాళ్ళను చంపుతున్నారంటే మనం ఖచ్చితంగా మనం వాళ్ళ పక్షాన ఉండాలి. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు, 50 సంవత్సరాల సాయుధ పోరాటంలో ఇవాళ ఆదివాసులు, ఆదివాసి ప్రాంతాలు ఉన్న కాడికి దాదాపుగా ఒక 50%, 50% అంతా కూడా మొత్తం ఓపెన్ కాస్ట్ల పేరు మీద, ఇతర ప్రాజెక్టుల పేరు మీద, అనేక పేర్లతోటి ఆదివాసులందరినీ కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. మాట్లాడే వాళ్ళని చంపడం జరిగింది. ఆ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను నేటికి చంపుతున్నారు. కాబట్టి మిత్రులారా, ఇవాళ మనం చూస్తున్నాం, ఆదివాసీ ప్రాంతాలలో ఒక ప్రక్కన గుట్ట ఉంటుంది, ఒక ప్రక్కన అడవి ఉంటుంది. ఆ ప్రక్కన ఎక్కడన్నా ఒక ఆదివాసీ జీవిస్తా ఉంటే ఇవాళ ఒక జంతువుల పేరు మీద, జోన్స్ల పేరు మీద పెట్టి, ఇక్కడ అన్నలు ఉన్నారు కాబట్టి ఆ నక్సలైట్లకు సహకారం చేస్తున్నారు, అన్నం పెడుతున్నారు, ఇక్కడ చంపుతున్నారు. అక్కడ ఎక్కడైతే అన్నల యొక్క ప్రభావం తగ్గిందో, అటవీ ప్రాంతాలు తగ్గిన తర్వాత పోడు భూములు ఇది మరి ఫారెస్ట్ భూమి, లేదు ఇది ఫారెస్ట్ జోన్ భూమి, ఒక టైగర్ జోన్ భూమి, ఎలిఫెంట్ భూమి, ఈ రకంగా పేర్లతోటి ఈ భూమిలో మీరు ఉండకూడదు. ఇవాళ ఆదిలాబాద్ ప్రాంతాలు టైగర్ జోన్ కింద చాలా గ్రామాలను వేరే ప్రాంతాలకు పంపించడం జరిగింది. వాళ్ళ పరిస్థితిని మనం ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఓపెన్ కాస్ట్ పేరు మీద ఆసిఫాబాద్, డోర్లి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను, అక్కడ ఉన్న ప్రాజెక్ట్ కడుతున్నటువంటి ప్రజలను బయటికి పంపించారు. అక్కడికి మనం చూస్తే వాళ్ళ పరిస్థితి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. ఇవాళ ఆ టైగర్ జోన్లో ఆ పులి ఎందుకు చచ్చిందో ఎవరికి తెలియదు. కానీ అక్కడ పాపం పీవీటీజీలు ఉన్నటువంటి కోలామ్స్ వాళ్ళను మీరే చంపిరని వాళ్లకు నాన్ బెయిలబుల్ కింద జైలు పంపిస్తున్నటువంటి సందర్భం. ఇవాళ అక్కడ ఉన్నటువంటి గుట్ట కింద ఉన్నటువంటి ఒక ప్రాంతం, ఒక ఊర్లో మీరు నక్సలైట్లకు వచ్చినప్పుడల్లా నక్సలైట్ సహకరిస్తున్నారట. మీరు ఇంతమంది, ఒకవేళ మీరు నక్సలైట్ సహకరిస్తే మిమ్మల్ని మేము అరెస్ట్ చేసి జైలుకు పంపుతాము అంటూనే ఒకసారి వారు పోలీసులు కూడా వచ్చినప్పుడు వాళ్ళు ఒకరిద్దరు మాట్లాడడం జరిగింది. సార్, నక్సలైట్లు ఎవరు, పోలీసులు ఎవరు మాకు తెలియదు. మేము ఎవరు వచ్చినా ఆకలి అవుతుందంటే